నమస్కారం.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఎలా చదవాలి ఏంటి అనేది అందరికీ తెలుసు, కానీ ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేది చాలా మందికి తెలియదు. దాంట్లో కన్ఫ్యూజన్లో ఉంటారు చాలామంది. ఏ బుక్స్ చదవాలి అనేది చెప్పండి సార్.
సో స్టూడెంట్స్ చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటి అంటే ఫస్ట్ బుక్స్ సెలెక్ట్ చేసుకోవడం. ఫ్రెండ్ చెప్పాడనో, లేకపోతే తెలిసిన ఫ్యాకల్టీ చెప్పారనో, లేకపోతే వేరే వాళ్ళు చెప్పారనో, వేరే వాళ్ళు రిఫర్ చేశారనో, సో ఇష్టం వచ్చిన బుక్స్ కొంటూ ఉంటారు. మార్కెట్లో ఉన్న బుక్స్, కొత్త వచ్చిన బుక్స్ కొంటారు. ఒకవేళ కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయి ఉన్న వాటికంటే ఎక్కువ సోర్సెస్ని కన్సిడర్ చేస్తూ ఉంటారు. సో అలా చేయడం తప్పు. సో ఫస్ట్ మేజర్గా ఏంటి అంటే మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే సోర్సెస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ తెలుగు అకాడమీ సోర్సెస్, తర్వాత అంబేద్కర్ యూనివర్సిటీ బుక్స్. సో వాటిని చూస్ చేసుకోవాలి. సో వాటిలో ఏంటి అంటే ఫ్లో అనేది చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా అర్థం చేసుకునేలా ఉంటుంది. సో కొందరు అంటారు వాటిలో కూడా మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పి. సో వాటిలో మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోవడానికి మనం సెకండరీ సోర్సెస్ని చూస్ చేసుకోవాలి. సో టోటల్గా మనం 2 టైప్స్ ఆఫ్ సోర్సెస్ చూస్ చేసుకోవాలి. ఒకటేమో స్టాండర్డ్స్కి Telugu academy and BR Ambedkar books, and next వేరే థర్డ్ పార్టీ బుక్స్ చూస్ చేసుకోవడం చాలా బెస్ట్.
అంటే ఇయర్స్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా సార్, వాళ్ళు ఎలాంటి బుక్స్ చూజ్ చేసుకోవాలంటారు?
సో ఇయర్స్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా ఫ్రీ ఫ్లోగా ఉండే బుక్స్, సో అదే తెలుగు అకాడమీ బుక్సే బెస్ట్. సో వాటికి మించిన సోర్స్ అనేది లేదు. సో వాళ్ళు కొంచెం హబిచేట్ అవ్వడానికి వర్డ్స్తోని కానీ ఇంగ్లీష్ వాళ్ళు కొంచెం మంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. సో వాటిని కూడా రెక్టిఫై చేసుకోవడానికి so Telugu academy and BR Ambedkar university books అయితే బెస్ట్.
ఓకే. ఇప్పుడు మామూలుగా లాంగ్ టర్మ్ కోచింగ్స్ ఉంటాయి, మామూలుగా షార్ట్ టర్మ్ ఉంటుంది కదా సార్. గ్రూప్ 2 ఎగ్జామ్కి ఏది బెటర్ అంటారు?
So long term short term అనేది కొంచెం డిపెండ్ అపాన్ the పర్సన్ని బట్టి ఉంటుంది. సో కొంతమంది వర్క్స్ చేస్తూ చదువుకునే వాళ్ళు ఉంటారు. సో కొంతమంది కంప్లీట్గా దీనిలోనే ప్రిపరేషన్లోనే ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉంటారు. సో వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఏంటి అంటే డైలీ అట్లీస్ట్ 4 to 5 hours చదువుకునేలా చూసుకోవాలి. ఈ 4 to 5 అవర్స్లో డైలీ న్యూస్ పేపర్ ఉండాలి, తర్వాత వన్ స్టాండర్డ్ సబ్జెక్ట్ ఉండాలి, తర్వాత గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆన్సర్ రైటింగ్కి ఒక 1 అవర్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇంకో 1 అవర్ రివిజన్కి స్పెండ్ చేయాలి. So at least 4 to 5 hours daily తీసుకుంటూ, సో సాటర్డే సండేని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవాలి. సో యూటిలైజ్ చేసుకోవడంలోనే మనకి ఎంత ఎఫెక్టివ్ యూటిలైజ్ చేసుకుంటున్నాం ఉన్న టైంని అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ ఈ వర్కింగ్ ప్రొఫెషనల్స్కి. ఇంకా వర్కింగ్ ప్రొఫెషనల్స్ కాకుండా కంప్లీట్గా ప్రిపరేషన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం వాళ్ళు compulsory daily news paper reading చేయాలి, తర్వాత స్టాండర్డ్‌గా subjects history, economy, environment, science and technology. So, ఈ స్టాండర్డ్ సంబంధించిన సబ్జెక్ట్స్, సో, వాటికి టైం కేటాయించుకొని అట్‌లీస్ట్ 1-2 అవర్స్ ప్రాక్టీస్‌కి పెట్టుకోవాలి. ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ గానీ, లేకపోతే మాక్ టెస్ట్‌లకి రాయడం గానీ, సో, ఇలాంటి అలవాటు చేసుకుంటూ మన ప్రిపరేషన్‌ని ముందుకు తీసుకెళ్ళాలి.
అంటే ఇప్పుడు మామూలుగా గ్రూప్స్‌కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సిలబస్ మారే అవకాశం ఉందంటారా సార్?
సో, ఖచ్చితంగానైతే లేదు అనే చెప్పాలి. ఒకవేళ చేంజ్ చేయాలనుకున్నాను పెద్దగా మార్పులు ఏమీ ఉండవు.
హ్మ్.
ఓకే. సో, ఒకవేళ వెయిటేజ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
సో, తెలంగాణ మూవ్‌మెంట్‌కి సంబంధించిన వెయిటేజ్ తగ్గించొచ్చు. తర్వాత తెలంగాణ ఎకానమీ వెయిటేజ్ పెంచొచ్చు. ఇలా చేసే అవకాశం ఉంది గానీ, సో, ఖచ్చితంగా మాత్రము సిలబస్ చేంజ్ అయ్యే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇది మాత్రము అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. సిలబస్ అయితే మారదు.
సిలబస్ అయితే అసలు మారదు. హ్మ్.
ఆ వచ్చిన వాళ్ళు అంటే ప్రిపేర్ అయితేనే వస్తాయి అని కాకుండా డైరెక్ట్ రాసేవాళ్ళు కూడా ఉంటారు. <smacks lips> అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైతే గ్రూప్ 2 అప్లై చేసి రాసే వాళ్ళకి కూడా జాబ్స్ వస్తాయి. వాళ్ళకున్న నాలెడ్జ్‌ని బట్టి వస్తదంటారా?
సో, నాలెడ్జ్ బట్టి అనే దానికంటే ప్రిపరేషన్‌లో ఉంటేనే వస్తాయి 100%.
హ్మ్.
ఎందుకంటే చేంజింగ్ డైనమిక్స్ అనేవి ప్రతిసారి ఎగ్జామ్‌లో మనం చూస్తూనే ఉన్నాము.
ఒకసారి విజయ్‌ని పిలవరా? హ్మ్.
ప్రతిసారి చేంజ్ అవుతూనే ఉన్నాయి డైనమిక్స్ అనేవి. సో, ఇంతకుముందు 2016 గ్రూప్ 2 ఎగ్జామ్‌లో చాలా ఈజీ క్వెషన్స్ ఉండేవి.
హ్మ్. హ్మ్.
మల్టిపుల్ చాయిస్ క్వెషన్స్ అయినా చాలా ఈజీ ఉండేవి.
హ్మ్.
సో, ఈసారి గ్రూప్ 2 క్వెషన్ కొంచెం స్టాండర్డ్ పెరిగింది.
హ్మ్.
సో, ఈ స్టాండర్డ్‌ని మనం రీచ్ అవ్వాలి అనంటే మనకి ఓన్ నాలెడ్జ్ అనేది సరిపోదు. So, we have to be updated. మనం ప్రతిసారి అప్డేట్ అవుతూనే ఉండాలి. సో, సిలబస్ అనుకూలంగా మనము చదువుతూ, సో, వాటి సోర్సెస్ వెతుకుతూ, తర్వాత మనం గ్రూప్ స్టడీ చేస్తూ, ఓకే, సీనియర్స్ నుంచి సజెషన్స్ తీసుకుంటూ, ఫ్యాకల్టీ హెల్ప్ తీసుకుంటూ, సో, అలా చేస్తేనే మనకి ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ప్రిపరేషన్‌లో లేకుంటే మాత్రం వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అండి.
రైట్ సార్. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Yeah!